అందరికీ నమస్కారం అండి. నా పేరు బెందాళం సౌమ్య. ఈ మధ్య ఏమైందో తెలీదు, సడన్గా ఒంట్లో బాగాలేదు. ఎమర్జెన్సీగా వచ్చానండి విశాఖ హాస్పిటల్స్కి. చాలా భయంతో వచ్చాను, కానీ ఒక్క రోజులోనే మొత్తం చాలా రిలీఫ్ వచ్చిందండి. విపరీతమైన స్టమక్ పెయిన్ దాంతో వచ్చాను. డాక్టర్ సుజిత్ గారిని కలిశానండి. డాక్టర్ సుజిత్ గారు ట్రీట్మెంట్ ఇచ్చారు, టెస్ట్ చేశారు, క్యాజువాలిటీలో చూసుకున్నారు, చాలా బాగా చూసుకున్నారు. త్రీ డేస్ వచ్చానండి. చాలా బాగుంది ఎన్విరా ఎన్విరాన్మెంట్. డాక్టర్ సార్ కూడా చాలా బాగా ట్రీట్మెంట్ ఇచ్చారు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, చాలా పేషెన్స్గా చూసారు. ఎవరికైనా డాక్టర్ని చూస్తే భయం వేస్తుంది, కానీ సుజిత్ సార్ సుజిత్ సార్ని చూస్తే భయం ఏమి వేయలేదు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. చాలా చాలా thanks అండి. యాక్చువల్లీ నాకు ఇంత సివియర్గా వస్తుంది అనుకోలేదు. జనరల్ మామూలు ఫీవర్ అని, ఫీవర్ తగ్గిపోతుందేమో అనుకున్నా, కానీ ఇలా అయ్యింది. Thank you.